సర్వే రెమ్యూనరేషన్ చెల్లించాలని సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన ధర్నాకు నిర్ణయించినటువంటి TPTF జిల్లా కమిటీ బాధ్యులందరికీ ఉద్యమ వందనాలు. ఈ ధర్నాకు నాయకత్వం వహిస్తున్న జిల్లా అధ్యక్షులు సోమశేఖరు, ప్రధాన కార్యదర్శి అనుముల రామచందరు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్ లక్ష్మయ్య గారు, సీనియర్ నాయకులు సంజయ్ గారు, జిల్లా కమిటీ సభ్యులు, మండల కమిటీ బాధ్యులు అందరికీ కూడా ఉద్యమ వందనాలు. వాస్తవంగా ఈ సర్వేకి ముందు సెప్టెంబర్లో రాష్ట్ర ప్రభుత్వము ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో కేబినెట్ సబ్ కమిటీ ఉపాధ్యాయ సంఘాల అన్నింటిలో కూడా ఒక సమావేశం సెక్రటేరియట్లో నిర్వహించడం జరిగింది. అప్పుడు ప్రధానంగా ఉపాధ్యాయ సంఘాలు మేము సర్వే నిర్వహిస్తాం, కానీ గతంలో ఈ రెమ్యూనరేషన్ సంబంధించి మాకు బాగా సతాయించడం జరిగింది. ఈసారి అట్లా కాకుండా చూడాలి. అట్లాగే సెలవులలో పనిచేసిన దానికి జనరల్గానైతే మాకు సీసీఎల్స్ ఇస్తారు, కానీ మీరు రాత్రింబవళ్ళు పనిచేస్తున్నాం కాబట్టి ఈసారి మాకు ఈఎల్స్ ఇవ్వాలని చెప్పి ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. దానికి ఉప ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందిస్తూ అది వెంటనే మేము మంజూరు చేస్తాము, దాన్ని పెండింగ్లో ఉంచే సమస్య లేదు, కనుక మీరు ఏమాత్రం అలమరికలు లేకుండా ఉదయం పూట మీరు సర్వేకి వెళ్ళండి, మధ్యాహ్నానికి సర్వే చేయాలని చెప్పి నిర్ణయం చెప్పినప్పుడు అది సరి అయింది కాదు, మీరు పునఃపరిశీలన చేయండి, ఉపాధ్యాయులందరినీ ఇన్వాల్వ్ చేసినట్లయితే 2-3 రోజులనే కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఉపాధ్యాయ సంఘాలు చెప్పడం జరిగింది. కానీ దానికి భిన్నంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఏదైతే చేయదలుచుకుందో అదే చేశారు. ఉదయం పూట సర్వే, మళ్ళీ మధ్యాహ్నం పాఠశాలలో పనిచేయించడం అనేది వాళ్ళు నిర్ణయించుకోవడం జరిగింది. అయినప్పటికీ మనం శక్తివంచన లేకుండా ఉపాధ్యాయులంతా ఈ సర్వేలో పాల్గొని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించినటువంటి సర్వేను పూర్తి చేయడం జరిగింది. ఒక మంచి పేరు కూడా ప్రభుత్వం సంపాదించుకున్నది ప్రజలలో. ఈ పథకాలను అమలు చేయడానికి ఈ సర్వే ఉపయోగపడ్డది కూడా. అయితే అందులో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులకు ఇస్తా అన్నటువంటి రెమ్యూనరేషన్ సర్వే పనులు నిర్వహించిన వాళ్ళకు 10,000, సూపర్వైజ్ చేసిన వాళ్ళకు 12,000 ఇస్తా అన్నటువంటిది 4 నెలలు పూర్తయినా ఇవ్వకపోవడం అనేటువంటిది ప్రభుత్వం యొక్క మరి నిర్లక్ష్యానికి నిదర్శనంగా కనబడుతున్నది. ఇది ఇట్లా ఉంటే మొన్ననే బడ్జెట్ ప్రవేశపెట్టారు. 3,04,965 కోట్లు ఇచ్చినటువంటి దాంట్లో విద్యారంగానికి అత్యంత తక్కువ నిధులు ఇవ్వడం అనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి అద్దం పడతా ఉన్నది. దీనివల్ల విద్యారంగాన్ని మరి ముందుకు తీసుకుపోతారా లేదు అనేటువంటిది, ప్రభుత్వ విద్యారంగాన్ని నష్టం చేస్తారేమో అనేటువంటిది ఆలోచన స్పష్టంగా గత ప్రభుత్వం ఎట్లాగైతే చేసిందో ఈ ప్రభుత్వం కూడా అట్లనే నిర్లక్ష్యం చేస్తుందనేటువంటిది కనబడుతుంది. అంతేకాకుండా మార్చి నెల నుండి రిటైర్ అయినటువంటి, గత సంవత్సరం 2024లో రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులకు, ఉద్యోగస్తులకు పెండింగ్ బిల్లులు ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినదే 8,000 కోట్లు ఇప్పటికీ మేము చెల్లించలేదు అని చెప్తా ఉన్నారు. అలాగే అన్ని రకాల పెండింగ్ బిల్లులను 4,000 కోట్లు, అంటే మొత్తంగా 12,000 కోట్లు ఈ ప్రభుత్వము పెండింగ్ లో ఉంచినటువంటి పరిస్థితి ఉన్నది. అది స్పష్టంగా ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్తూ ఉన్నారు. మరి అయితే దానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏమిటో మాత్రం చెప్పట్లేదు. మొన్ననే నియామక పత్రాలు ఉద్యోగస్తులకు ఇస్తూ చెప్పినటువంటి మాట ఏంటంటే, మేము నెల నెల ఉద్యోగస్తుల యొక్క జీతాలు ఇవ్వడమే చాలా కష్టంగా ఉన్నది, అప్పు కూడా పుట్టట్లేదు అని ఒక అసహాయ స్థితిని వ్యక్తం చేసినటువంటి ముఖ్యమంత్రి గారి దీనావస్థను మనం చూస్తే మరి నిజంగా వీళ్ళు పాలన సాగించగలరా లేదా, నిజంగా వాళ్ళు అనుకున్నవి మాత్రం చేస్తూ ఉన్నారు. మరి వివిధ రంగాలకు బడ్జెట్ అత్యధికంగా కేటాయించడము, ఉద్యోగస్తులకు సంబంధించి మాత్రమే పెండింగ్ పెట్టడం చూస్తూ ఉంటే ఉద్యమం చేస్తే తప్ప వీళ్ళు విడుదల చేయరా అనేటువంటిది కనబడుతున్నది. గతంలోనే మనం ఒక ప్రాతినిధ్యం చేసినాం. మీరు కనుక ఉద్యోగస్తులకు సంబంధించి చెల్లించాలి అని అంటే ఒక ప్రాధాన్యత ఇవ్వండి. రొటేషన్ సిస్టంలో ఒక రంగానికి ఒకసారి ఇస్తే ఇంకో రంగానికి ఇంకోసారి ఇచ్చినప్పుడు ఇచ్చే విధానంలో ఉద్యోగస్తులకు చెల్లించేటువంటి అవకాశం ఉంటుంది. మీరు కనుక చెల్లించకపోతే తప్పనిసరిగా ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక కూడా చేయడం జరిగింది. దానికి అనుగుణ్యంగానే టీజీఈ జేఏసీ ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్య వేదికగా కొనసాగుతున్నటువంటి జేఏసీ అన్ని జిల్లాలలో మరి ఉద్యమ కార్యాచరణను రూపొందించడం జరిగింది. అట్లనే జిల్లా కమిటీలను కూడా వేస్తూ ఉన్నది. అందులో మనం భాగస్వామ్యం కావడమే కాకుండా రేపు ఇచ్చేటువంటి పిలుపులో భాగంగా పెద్ద ఎత్తున ఈ ఉద్యమాలను మరి సక్సెస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వం యొక్క పోకడను చూస్తే మరి ఉద్యమాలు చేయకుండా మన సమస్యలు పరిష్కరించేటట్టుగా కనబడట్లేదు. అసహాయతను వ్యక్తం చేయడము లేదా గత ప్రభుత్వాన్ని నిందించడంతో మరి సరిపెట్టుకోవడం అనేటువంటి సరి అయింది కాదు. ఇప్పటికైనా ప్రజల పక్షాన ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి మరి బయటకు వ్యక్తీకరణ చేస్తున్నప్పటికీ ఆ రకంగా తన విధానాలు మరి చూపిస్తున్నట్టు కనబడటం లేదు. కనుక మన పోరాటాలు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మేరకు ఈ జిల్లా కేంద్రంలో మరి ఒక నిర్ణయం తీసుకొని ధర్నా చేస్తున్నందుకు రాష్ట్ర కమిటీ పక్షాన అభినందనలు తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు టీజీజేఏసీలో కూడా ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషించాలని, ఈ జిల్లాలో ఉద్యమం పెద్ద ఎత్తున నిర్వహించేలాగా మనం అగ్రభాగాన ఉండాలని మీ అందరినీ కోరుతూ, ఈ చొరవ చూపినందుకు మరొకసారి ఉద్యమాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.